రాష్ట్ర ప్రజల సేవలో నిరంతరం తరంతరం తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఉదాహరణగా నిలిచేందుకు జరుగుతున్న కృషిలో ఒక అత్యంత ప్రధానమైన భూమిక సచివాలయం పోషిస్తుందన్న సంగతి మనకు తెలుసు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, రహదారులు భవనాల శాఖ మంత్రులు ప్రశాంత్ రెడ్డి గారు, రహదారులు భవనాల శాఖ ఇంజనీరింగ్ చీఫ్ గణపతి రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు నరేంద్రరావు గారు, ఇంకా సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర ఉన్నతాధికారుల సమక్షంలో అదిగో అద్భుతంగా అందచేయబడుతున్న సచివాలయ ఫలకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరాజు గారు, సెక్రటరీ ఆర్అండ్బి, ఇంకా ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొంటున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ అధికారులు, సీనియర్ అధికారులు, పోలీస్ బృందం ఈ కార్యక్రమ నిర్వహణకి సజావుగా పర్యవేక్షణకి చేస్తున్న సహకారం మనం అన్ని వేళ గుర్తుంచుకోవాలి. అదిగో భవన ప్రారంభ సందర్భంలో మీరు సైతం పాల్గొంటున్నట్టుగా చప్పట్లు కొట్టి ఆనందాన్ని ఆస్వాదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతి అంతస్తులో కూడా వివిధ మంత్రిత్వ శాఖల ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ మంత్రివర్యులు, ఆయా శాఖల